Temple vlogs Renuka ఛానల్కి స్వాగతం. నేను మీ రేణుకాదేవిని.
ఈ వీడియోలో నేను మీకు అత్యంత శక్తివంతమైన gramadevata అయినటువంటి శ్రీ kattamaisamma తల్లి అమ్మవారి ఆలయాన్ని చూపిస్తున్నాను. ఈ ఆలయం చాలా మందికి తెలియకపోవచ్చు. ఈ వీడియో ద్వారా అమ్మవారిని తప్పకుండా దర్శించుకొని మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. ఈ ఆలయం వచ్చేసి నాగార్జున సాగర్లో ఉంటుంది. నాగార్జున సాగర్ డ్యాం నిర్మించేటప్పుడు అనేక గ్రామాలు నీట మునిగిపోయాయి. అందులో ఒకటి అయినటువంటి నందికొండ గ్రామం. ఆ గ్రామంలో ఉన్నటువంటి గ్రామదేవతను ఇక్కడికి తీసుకువచ్చి ప్రతిష్ఠించడం జరిగింది. అమ్మవారిని ప్రతిష్ఠించిన తరువాతనే డ్యాం పనులను ప్రారంభించారు. అత్యంత మహిమాన్వితమైన ammavaaru శ్రీ కట్టమైసమ్మ తల్లి. నాగార్జున సాగర్ డ్యాం గేట్స్ ఓపెన్ చేయాలంటే ఈ ఆలయంలోకి నీరు వచ్చి అమ్మవారి పాదాలు తాకాలి. అలా నీరు అమ్మవారి పాదాలు తాకితేనే డ్యాం గేట్లు ఓపెన్ చేయడం జరుగుతుంది. అక్కడున్నటువంటి అధికారులు వచ్చి అమ్మవారి ఆలయంలోకి అమ్మవారి పాదాల చెంతకి నీరు తాకిందా లేదా చూసుకున్న తరువాతనే డ్యాం గేట్లను ఓపెన్ చేస్తారు. ఈ అమ్మవారి ఆలయ విశిష్టత విశేషాలు ఫుల్ డీటెయిల్స్తో ఫుల్ వీడియో మన ఛానల్లో అప్లోడ్ చేయటం జరిగింది. వెంటనే వెళ్ళి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.